పర్యావరణ పరిరక్షణలో భాగంగా వినాయక చవితికి మట్టి గణపతులనే పూజించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచించారు. ఇక మట్టి గణపతుల పైన ప్రజలకు అవగాహన కల్పించాలని ప్రయోగాత్మకంగా పిఠాపురంలో మట్టి వినాయకులను పూజించేందుకు ఏర్పాట్లను చేస్తున్నాం. ఇక ఆలయాలలో ప్రసాదాలను బట్ బటర్ పేపర్తో కాకుండా చిన్నపాటి తాటాకు బుట్టలు, ఆకులతో చేసిన దొన్నెలను వాడాలని పవన్ తెలిపారు. M L C Kavitha default bail petition పైన ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు విచారణ వాయిదా వేసింది. ఇక ఈ నెల పదకొండు లోపు కౌంటర్ను దాఖలు చేయాలని సిబిఐని ఆదేశించింది. కవితపై గతంలో దాఖలు చేసిన ఛార్జ్ షీటులో తప్పులున్నందున మరోసారి ఫైల్ చేస్తామని సిబిఐ గతంలో చెప్పింది. ఇటీవలే రీఫైలింగ్ చేసిన ఛార్జ్ షీట్లో కూడా తప్పులున్నట్లుగా kavitha లాయర్లు ఫిర్యాదు చేయడంతో సిబిఐకి కోర్టు నోటీసులను ఇచ్చింది. M L C Kavitha default bail petition పైన ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు విచారణను వాయిదా వేసింది. ఈ నెల పదకొండు లోపు కౌంటర్ దాఖలు చేయాలని సిబిఐను ఆదేశించింది. ఇక కవితపై గతంలో దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో తప్పులున్నందున మరోసారి ఫైల్ చేస్తామని సిబిఐ గతంలో చెప్పింది. ఇటీవలే రీఫైలింగ్ చేసిన ఛార్జ్ షీట్లో కూడా తప్పులున్నట్లుగా kavitha లాయర్లు ఫిర్యాదు చేయడంతో సిబిఐకి కోర్టు నోస్లీ నోటీసులు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందజేస్తారు. ఇన్నారెడ్డి,
శిరీష, మనం చూడొచ్చు, delhi liquor scam లో కవితకు సంబంధించిన వ్యవహారంలో ఇప్పటికే ఛార్జ్ షీట్ దాఖలు చేసిన నేపథ్యంలో మనం దీంట్లో ఛార్జ్ షీట్ లో తప్పులున్నాయి, తర్వాత వీటిని రీఫైల్ చేయాలని చెప్పని కూడా కౌంటర్ దాఖలు చేసిన దాఖలు చేసిన సిబిఐ కోర్టులో ఈ నేపథ్యంలోనే మరోసారి దాన్ని రీ రీఫైలింగ్ చేయడానికి కూడా సిబిఐ సిద్ధపడుతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఈ కౌంటర్ చేయాలని చెప్పేసి అని ఏమంటే సిబిఐకి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. సో కోర్టు ఆదేశాల మేరకు kavitha పిటిషన్ విచారణ వాయిదా వేయడం జరిగింది. ఈ నెల పదకొండు లోపున కౌంటర్ పదకొండు లోపున కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా సిబిఐకి ఆదేశాలు జారీ చేసింది. సో ప్రధానంగా మనం గమనిస్తే దీంట్లో కౌంటర్ ఫైల్లో ఈ అంటే ఈ తప్పులప్పులు ఎక్కడి నుంచి వాళ్ళు ఎలా సేకరించారన్న దాని మీద మనం ఒకసారి పరిశీలిస్తే ప్రధానంగా లిక్కర్ స్కామ్ సంబంధించి kavitha యొక్క ఇన్వాల్వ్మెంట్, kavitha అంటే పాలసీ మేకింగ్ వ్యవహారంతో సహా ఆమె ఇన్వాల్వ్మెంట్ ఎక్కడెక్కడ ఏ రకంగా ఉంది. తర్వాత ఆ మనం గమనించవచ్చు ప్రధానంగా వీళ్ళకంటే సిబిఐ కావచ్చు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు, ఈ రెండు ఏజెన్సీలు కూడా ఆ బెయిల్ నిరభ్యంతరంగా తోసిపుచ్చడానికి ప్రధానమైన కారణం గతంలో ఈ మొబైల్ సీజ్ చేసిన క్రమంలో మొబైల్లో డేటా డిలీట్ చేసి సబ్మిట్ చేయడం, అలాగనే ఎవరైతే అప్రూవల్ గా మారారో అప్రూవల్ గా మారిన వ్యక్తులను కూడా ఆమె కొంత ప్రభావితం చేశారని చెప్తున్న అనేకమైన అంశాలే కాకుండా ఈ సమయంలో కనుక కవితకు బెయిల్ కనుక ఇస్తే ఒక ఎమ్మెల్సీగా ఉండి ఒక రాష్ట్రంలో గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి కూతురు కాబట్టి, అంటే ప్రభావితం చేయగల శక్తి ఆమెలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఆమెకు బెయిల్ ఇవ్వకూడదు అని కరాఖండిగా ఒక పక్కన సిబిఐ కావచ్చు, మరో పక్కన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కావచ్చు, రెండు ఏజెన్సీలు కూడా చాలా స్పష్టంగా బెయిల్ రిజెక్ట్ రిజెక్ట్ చేయమని రిజెక్ట్ చేయమంటూ కూడా కోర్టుకు పోవటం, కోర్టు కూడా సిబిఐ కావచ్చు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు, రెండు ఏజెన్సీలు చెప్పిన ఆ విషయాలను పరిగణలో తీసుకుని బెయిల్ రిజెక్ట్ చేస్తూ వస్తా ఉంది. అయితే ఇప్పుడు ఈ ఛార్జ్ షీట్ దాఖలు చేయగలిగింది కాబట్టి రెగ్యులర్ గా బెయిల్ వస్తుంది కాబట్టి ఈ ఈ పరిణామ క్రమంలో తమకు బెయిల్ ఇవ్వాలంటూ కూడా kavitha తరపున అడ్వకేట్లు పిటిషన్ దాఖలు చేశారు. సో ఆ నేపథ్యంలో జరిగిన విచారణలో వీళ్ళు ఒక ఛార్జ్ షీట్ దాఖలు చేసినప్పుడు దీంట్లో ఆ తప్పులున్నాయి కానీ కొన్ని పాయింట్లను మెన్షన్ చేసినప్పుడు దీన్ని కోర్టు కూడా ఏకీభవించి ఈ తప్పులన్నీ సరిచేసి ఖచ్చితంగా పదకొండు తారీఖు లోపున రీఫైలింగ్ చేయాలంటూ కూడా ఆ దీంట్లో ఆదేశాలు జారీ, సిబిఐకి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో రీఫైలింగ్ చేస్తామని చెప్పని సిబిఐ కూడా చెప్పింది. మరి ఈ రీఫైలింగ్ వ్యవహారంలో మరి ఎంతవరకు వాళ్ళు సక్సెస్ అవుతారు? మళ్ళీ కూడా ఇదే రకంగా రిపీట్ గా ఏమైతే వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేసిన పాయింట్లు రిపీట్ చేస్తారా, లేకపోతే కొత్త పాయింట్లు ఏమన్నా యాడ్ చేస్తారా అంటే ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ లో ఇప్పటికే అన్ని సాక్ష్యాధారాలతో సహా, అంటే ఈ పాలసీ మేకింగ్ దగ్గర నుంచి ముడుపులు తీసుకోవడం దగ్గర నుంచి తర్వాత సౌత్ సదరన్ గ్రూప్ ను మోటివేట్ చేయడము, ఏ హోటల్లో కలవడము, వాళ్ళందరితో కలిసి ఈమె ఏ రకంగా ఈ స్కామ్ లో ఇన్వాల్వ్ అయింది అన్న వ్యవహారంలో ఈమె చాలా కీలకమైన పాత్ర పోషించింది అని చెప్పేసి కూడా ఇక్కడ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు, సిబిఐ కావచ్చు భావిస్తా ఉంది. సో ఈ నేపథ్యంలో మరి ఇప్పుడు సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ లో అన్ని సాక్ష్యాలను కలిపి ఛార్జ్ షీట్ లో మెన్షన్ చేశారు కాబట్టి మరి దాంట్లో వీళ్ళు కొన్ని పాయింట్లు లేవనెత్తిన నేపథ్యంలో మళ్ళీ మరోసారి రీఫైల్ చేస్తామని సిబిఐ చెప్తా ఉంది. సో మరి ఈ అంటే ఈ పాయింట్లను బేస్ చేసుకుని వాళ్ళు బెయిల్ బెయిల్ ను ఇవ్వమని చెప్పే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా దాన్ని రీఫైల్ చేస్తామని చెప్పని కూడా సిబిఐ చాలా స్పష్టంగా కోర్టుకు చెప్పడం, కోర్టు దీన్ని పదకొండు వరకు పదకొండు లోపల ఎట్టి పరిస్థితుల్లో దీన్ని రీఫైల్ చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. సో మొత్తం మీద ఈ కేసు ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ గా కొనసాగింది. దీంట్లో ఛార్జ్ షీట్ దాఖలు చేసిన అంశాలను ఏకీభవించకపోగా అవి సరైనది కాదు అని చెప్పేసి అని అక్కడ kavitha తరపున అడ్వకేట్లు చెప్పడం ఒక రకంగా kavitha తరపున వాళ్ళకు అడ్వకేట్లు కొంత బలం చేకూరని చెప్పుకోవచ్చు. అంటే సిబిఐ చేసిన ఇన్వెస్టిగేషన్ లో, అంటే సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ లో ఉన్న చిన్న చిన్న ఫాల్ట్ గుర్తించవచ్చు. ఫ్యూచర్ లో ఇవి ఆమె బెయిల్ రావడానికి కారణం అవుతాయని చెప్పేసి కూడా ఒకవైపున kavitha తరపున అడ్వకేట్లు కొంత ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నప్పుడు కూడా మరి రేపు పదకొండు తర్వాత ఎలాంటి ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి, మరి రీఫైల్ చేసిన తర్వాత కూడా వాటిని యాక్సెప్ట్ చేస్తారా, ఆ ఛార్జ్ షీట్ ని మీద విచారణ జరుపుతారా లేదని మాత్రం ఉత్కంఠ కొనసాగుతుంది. పదకొండు తర్వాత జరిగే పరిణామాల మీదనే సర్వత్రా ఆసక్తి కొనసాగుతుంది. అప్పుడు ఆ kavitha బెయిల్ విషయం మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. Sirisha.
Right, thank you Innareddy.